ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈసారి వరలక్ష్మి వ్రతానికి వచ్చిన ముత్తైదువులకు నార్మల్గా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా, కొంచెం యూనిక్గా ట్రై చేసి చూడండి. ఇస్తే ఇచ్చినందుకు మనకు హ్యాపీ, తీసుకున్నందుకు వాళ్ళకి డబల్ హ్యాపీ. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా? ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని మడత పెట్టి బ్యాంగిల్స్ తీసుకొని ఇలా జాకెట్ పీస్కి ఎక్కించాలి. ఇలాగే రెండవ సైడ్ కూడా ఎక్కించాలి. 3 బ్యాంగిల్స్ ఇటు, 3 బ్యాంగిల్స్ ఇటు, మొత్తం 6 బ్యాంగిల్స్ ఎక్కించాలి. ఇలా చూపించే విధంగా, వీడియోలో చూపించే విధంగా ఎక్కించి పెట్టేసేయాలి. తర్వాత పసుపు కుంకుమ కోసం నేను ఒక చిన్న బ్యాగ్ తయారు చేశాను. చాలా క్యూట్గా ఉంది కదా. పసుపు కుంకుమ, ఒక చీటి, ఇలా అన్నీ పెట్టేసుకోవచ్చు దాంట్లో. చాలా అందంగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న బ్యాగ్ కూడా అందులో పెట్టేసి 2 పండ్లు పెట్టాలి. అలాగే నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టేస్తే అందమైన క్యూట్ బ్యాగ్ తయారవుతుంది. చాలా అందంగా ఉంది కదా. దీనికి 5 పోగుల తెల్లని దారం తీసుకొని దానికి పసుపు రాసి కడితే ఇలా తయారవుతుంది. తాంబూలం రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అవసరమైన వాళ్ళకి. Thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.